హాయ్ అండి. ప్రతి వాళ్ళని ఎవరిని కదిలించినా ఇవాళ రేపు ఏం చెప్తారంటే, అబ్బో నాకు చాలా ఆ ప్రాబ్లం ఉందండి, ఈ ప్రాబ్లం ఉందండి, ఈ ప్రాబ్లంతో చచ్చిపోతున్నాము, ఇంట్లో పిల్లలతో గోల, ఇంట్లో పని మనిషితో గోల, ఇంట్లో మా ఆయనతో గోల, లేకపోతే మా ఆవిడతో గోల, ఇంట్లో బా లేకపోతే ఆఫీస్కి వెళ్తే బాస్తో గోల, ఇట్లాంటివన్నీ రకరకాల రకరకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి వీటిల్లో చాలా ముఖ్యంగా. అయితేనండి అనుకుంటూ ఉంటాం, చాలా మిలియన్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో మనం అందరం ఫేస్ చేస్తూ ఉంటాము. చాలామందికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. వాటి గురించి మనం ఎప్పుడూ ఆలోచిస్తాం. కానీ ఇంకొకటి ఏంటంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించడము, లేకపోతే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని సాల్వ్ చేయటంలో మనం మునిగిపోవటం, వీటన్నిటికంటే కూడాను అసలు ఈ టైం అంతా అయిపోతుంది. ఇవన్నీ చూసుకునేసరికి మనకి ఎప్పుడు కూడాను ప్రాబ్లమ్స్ మీదే ఉంటుంది తప్ప మనకి అంతకంటే విలువైన విషయాలు మన దగ్గర ఏమున్నాయి, వాటిని ఎలా కాపాడుకోవాలి అని మాత్రం తెలియదు. అంతకంటే విలువైన విషయం ఏంటి అంటే మన హెల్త్ అనమాట. ఆ హెల్త్ అనేది దాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రము అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే హెల్త్ కాపాడుకోవటం అంటే ఏం లేదండి, మితంగా ఆహారం తీసుకోవటము, తా ఆహారం తీసుకున్న ఆహారంకి దానికి చక్కటి శరీర శరీర శ్రమని చేసుకోవటము, మెంటల్గా అంటే ఏంటంటే అక్కర్లేని విషయాల గురించి మనం చాలా మాట చాలా చాలాసార్లు నేను చెప్తూ ఉంటాం, మన కంట్రోల్లో లేని విషయాన్ని గురించి మనం మాట్లాడకూడదని, మనం మాట్లాడకూడదు, ఆలోచించకూడదని. ఇవన్నీ కూడా ఇవన్నీ ఎప్పుడైతే లే చెయ్యమో అప్పుడు మన హెల్త్ మనకి చక్కగా ఇంటాక్ట్గా ఉంటుందండి. హెల్త్ is అయితే ఆ హెల్త్ ఒకటి లగ్జరీ అని కూడాను మనము మనం భావించాలన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే కృతజ్ఞత కూడా ఒకటి ఉండాలండి మనకి. ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక మాట సహాయం చేసినా, ఇంకొక సహాయం చేసినా, ఇంకొక సహాయం చేసినా ఏంటంటే మనకి వాళ్ళ పట్ల ఎప్పుడు కృతజ్ఞత మనసులో పెట్టుకోవాలి. అంటే మనం వెళ్ళిపోయి భజన చేయాలి, వాళ్ళకి పూలదండలు వేయాలి, వాళ్ళకి ఏదో పళ్ళు పువ్వులు స్వీట్స్ ఇవ్వాలి అని కాదు, ఏమి చేయక్కర్లా. కానీ ఏంటంటే ఆ కృతజ్ఞత మనలో పెట్టుకుని అవసరమైనప్పుడు దాన్ని మనం ప్రదర్శించడం అనేది చాలా గొప్ప విషయం. ఇదంతా కూడాను హెల్దీ వాతావరణం, మన హెల్త్ ఆటోమేటిక్గా హెల్త్ చక్కగా మనకి హెల్త్ మన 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 కంట్రోల్లోనే ఉంటుంది. లేకపోతే అక్కర్లేని ప్రశ్నల గురించి ప్రశ్నల గురించి పరి పరిస్థితుల గురించి, అక్కర్లేని సమస్యల గురించి మనం ఆలోచిస్తే మాత్రం మన హెల్త్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది, మొత్తం చిల్లులు చిల్లులు పడి ఛిద్రం అయిపోతుందంట. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మన హెల్త్ గురించి మనము మనం మనం ఆలోచించాలి, దాని మీద దృష్టి పెట్టుకోవాలి. బై అండి, లవ్ you all, bye.